తూర్పు కాపు గాజుల కాపు కార్పొరేషన్ చైర్పర్సన్ పాలవలస యశస్వి శుక్రవారం స్థానిక జడ్పీ మీటింగ్ హాల్లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తూర్పు కాపు గాజుల కాపు సంఘ నాయకులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వివిధ కార్పొరేషన్ల ద్వారా అమలు పరుస్తున్న పథకాలు, వాటి యొక్క వివరాలను సంబంధిత కార్పొరేషన్లకు తెలియపరిచినట్లయితే వారి ద్వారా బీసీ కులస్తులందరూ ఆ పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కలుగుతుందని బీసీ కార్పొరేషన్ ఈడీకి సూచించారు. ఈ సందర్భంగా తూర్పు కాపు మరియు గాజుల కాపు సంఘ ప్రతినిధులు ఓబీసీ కుల ధృవీకరణ పత్రం పొందడంలో వారు ఎదుర్కొంటున్న సమస్యలను చైర్పర్సన్ దృష్టికి తీసుకువచ్చారు. తూర్పు కాపు మరియు గాజుల కాపులకు చెందిన యువతకు ప్రత్యేకంగా ఐఏఎస్ గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్షలకు ఉచిత శిక్షణ ఇవ్వాలని, శిక్షణా కేంద్రాన్ని రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేయాలని కోరారు. తూర్పు కాపు మరియు గాజుల కాపు కార్పొరేషన్ ద్వారా విదేశీ విద్యా పథకం అమలు చేయాలని ఈ సమావేశంలో నాయకులు కోరారు. ఈ సమావేశంలో ఆర్టీసీ విజయవాడ ప్రాంతీయ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు, తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్లు లావేటి శ్రీనివాసరావు, కరణం పెద్దిరాజు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తూర్పు కాపు సంఘ ప్రతినిధి S Ramarao, Banka Prasad, Pinninti Mahesh, Sarath Chandra, IAS academy director Sarath Chandra, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా BC corporation executive director Pushpalatha తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదట బీసీ కార్పొరేషన్ లోన్స్ గురించి అందరూ ఎక్కువ శాతం అదే ఎత్తారు. అయితే నేను దాని గురించి నేను ఒక విషయం ప్రతి ఒక్క ఆఫీసర్స్కి నేను ఒకటే అన్నా, అసలు లోన్స్ రాలేదు, అది ఫండ్స్ లేవు అని ఇమీడియట్గా మనం ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తున్నాం కాదనం, కడుపులో ఉన్న బాధ, ఆ కోపం ఉంటుంది. కానీ ముందు మనం చేయాల్సింది ఏంటి? ఓబీసీ గురించి అన్నారు, ఓబీసీ సర్టిఫికేట్స్ గురించి. ఓబీసీ సర్టిఫికేట్స్ అంటే ఇందాక నేను అన్నాను అదే సెటిలర్స్. ఇది ముఖ్యంగా సెటిలర్స్ ఆ 3 జిల్లాల నుంచి ఎక్కువ శాతం వచ్చిన వాళ్ళే ఇక్కడ ఈస్ట్, వెస్ట్, కృష్ణా, ఇంకా మిగతా జిల్లాల్లో సెటిల్ అయ్యి ఇంకా హైదరాబాద్, బాంబే, మద్రాస్, చెన్నై అక్కడ కూడా వెళ్ళి ఉన్నారు. దీనికి కారణం నిజంగా చాలా బాధాకరమైనది, ఎక్కువ శాతం ఉన్నది తూర్పు కాపులు. ఎక్కువ శాతం అని నేను ప్రత్యేకించి ఎందుకంటున్నానంటే దాదాపు బీసీ కులాల్లో ఎక్కువ శాతం, అలానే త్రూ అవుట్ యాదవాసులు మన అక్కడ తూర్పు కాపులు 1 and 2 రేషియోలో మన ఇక్కడ ఉంటే మనకి ఎందుకు ఈ దుస్థితి? ఇంకొకటి అంటాడు, మన తూర్పు కాపు అయితే బాగున్నరా, అలా ఉండాలి, అది వాళ్ళకున్న రోషంరా అని గర్వంగా కాలర్ ఎత్తి చెప్పగలిగే శక్తి, అది మన ఎగ్జాంపుల్గా అవ్వాలి. ఇది ఆవేశంగా ఇచ్చే స్పీచ్ కాదు. ఎందుకంటే నేను కూడా ఒక పెద్ద కుటుంబంలో పుట్టాను, కొంచెం కంఫర్ట్ జోన్లో ఉన్నాను కాబట్టి ఆ కడుపు మంట తెలియలేదు. నేను ఈరోజు రాజకీయ పరంగా వచ్చి దాదాపు 8 సంవత్సరాలు అవుతుంది. చూస్తే ఆ సాధక బాధలు ఏంటో తెలుస్తున్నాయి.
అక్కడి నుంచి నిరంతరం దాని మీద మన పెద్దలందరూ కూడా పద్దాక ఢిల్లీ వెళ్ళడం, ఎంపీలు కలవడం, మంత్రులు కలవడం, బీసీ కమిషన్ కలవడం, మరి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని రికమెండ్ చేయడం, తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ కూడా రికమెండ్ చేయడం, అక్కడ ఉన్నటువంటి అన్ని ప్రయత్నాలు చేశారు. ఈ రోజు మన ప్రధానంగా ఉన్నది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ద్వారానే అది చంద్రబాబు నాయుడు గారు ఆఖరి చంద్రబాబు నాయుడు గారు రికమెండ్ చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇది కేవలం మోడీ గారికి అమిత్ షా గారి దృష్టికి తీసుకెళ్తే ఇది ఆగమేఘాల మీద తక్షణం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అది పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు మీటింగ్లో కూడా ప్రామిస్ చేశారు. అది ఈ రోజు మన చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేము అందరం కూడా వారికి సహకారంగా ఉంటాం. టైం తీసుకొని మరి యొక్క సంఘీయుల తరఫున ఒక 10 మందిలో 15 మందిలో 5 మందిలో తీసుకెళ్ళి అక్కడి నుంచి నేరుగా ఆ మోడీ గారి అమిత్ షా గారి దృష్టికి పవన్ కళ్యాణ్ గారి నుంచి ఒక రిప్రజెంటేషన్ వెళ్తే ఇమీడియట్గా అది అవుతుంది. ఎందుకంటే బోర్డర్
ఈ రోజున ఇక్కడ మొట్టమొదటి నాకు తెలిసినటువంటి కార్పొరేషన్ నాకు వయసులోంచి కానీ దీంట్లో కానీ మేము చాలా కాలం నుంచి చూస్తున్నటువంటి దాంట్లో ఒక కార్పొరేషన్ చైర్మన్గా ఒక మీటింగ్ కాల్ఫర్ చేసి ఆ మీటింగ్లో కార్పొరేషన్ చైర్మన్ పదవి ప్రమాణ స్వీకారానికి వెళ్ళాను తప్ప కార్పొరేషన్ మీటింగ్కి వెళ్ళాను. మాకు తెలిసినంత వరకు కార్పొరేషన్ మీటింగ్ని పిలిచి ఇక్కడ ఏలూరు లాంటి మనకు పశ్చిమ గోదావరి జిల్లాకి ఏలూరుకి కలిపినటువంటి ఇక్కడ సమావేశం పెట్టి, అలాగే ఎన్టీఆర్ కృష్ణా జిల్లాకి మచిలీపట్నంలో పెట్టి, మచిలీపట్నంలో ఉన్న ఆఫీసర్ల చేత కూడా మాకు ఫోన్లు చేయించి మీరు అక్కడ రండి అని పిలిపించినటువంటి గౌరవించినటువంటి మన కులాన్ని మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు. కాబట్టి యశస్వి గారిని నిర్మోహమాటంగా ఇక్కడ పిలుస్తున్నాం. Party 90% of the people, 90% of the public, మన కులంలో ఉన్నటువంటి వాళ్ళు 90% ఇవాళకి వెనకబడిన పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ పిల్లలకి చదివించుకుంటున్నారు. ఇవాళ చదువుకు విలువ తెలిసిన తర్వాత చదివించుకుంటుంటే ఆ చదువులకి సార్థకత కూడా కనబడాలి అంటే గ్రూప్ 1లో కానీ లేకపోతే ఐఏఎస్లో కానీ ఐపీఎస్లో కానీ ఐసీఎస్లో కానీ దేంట్లో అయినా సరే వాళ్ళకి కలవాలంటే ఒక్క ఓబీసీ అనే దాని గురించి ఈ సర్టిఫికేట్ అంటే మేము వయసులో ఉండగా సాధించాం. ఇప్పుడు ఆయన కూడా మరి అందరూ కూడా మాకు కలిసి బాలకృష్ణ గారు అని చెప్పిన ఏలూరులో ఒక మేధావి వర్గానికి చెందినటువంటి.